ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకైతే వెళ్తా ఉన్నారు వాళ్ళు అయితేను.
ముక్కు చేపలు అయితే పడ్డాయి. ముక్కు చేపలు.
చేపలు ఇదైతే విమానం చేప, విమానం కూడా నానేసేస్తున్నాం అనమాట బకెట్ వేసి. ఇగో ముక్కు చేపలు చూడండి, ముక్కు అయితే చూడండి ఎట్టుందనో.
ముక్కు కొంగ ముక్కులాగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏటకైతే వెళ్తా ఉన్నాము. సన్న పొల అయితే ఇది చూడండి, సన్నది. రొయ్యలకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు బయలుదేరాము. ఇప్పుడు గోతంలో అయితే వేసేసుకుంటున్నాం.
ఏటకైతే వెళ్తా ఉన్నాం.
నాష్టా కట్టించుకొని పోయి అక్కడే తినేసి యాడ్ చేసుకొని అప్పుడు రావాలన్నమాట ఈరోజు.
ఈరోజు ఏట ఎలా ఉంటుందో, రొయ్యల ఏట వల మార్చాము, ఏట జరగటం లేదని ఎలా జరుగుతుందో చూడాలి ఏటకు పోయి.
కాలువ దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. వస్తా వస్తా టిఫిన్ కట్టించుకొని వచ్చాము. ఇప్పుడైతే వల అయితే వేయబోతున్నాడు అనమాట. రొయ్యలకి అయితే వచ్చామన్నమాట ఈరోజు. పదవల లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందనో, చెట్లు పచ్చగా బాగుంటాయి అన్నమాట ఇక్కడైతే.
ఈ చెట్లలో అయితే అడవి పందులు తిరుగుతుంటాయి,
ఆ మాట కానీ చెప్పావనుకో పరుగు పరుగు
నైట్ తిరుగుతుంటాయి అన్నమాట.
వల
సరే అయితే వల వేసేదానికి పోదాం.
వల అయితే చేందుకుంటా ఉన్నాడు. గాలి అయితే బాగుంది ఈరోజు.
గాలి బాగా విసురుగా ఉంది. ఈ సందు ముంగులు ఉంటాయో. ఈ కర్ర వేసి పెట్టుకుంటుంది. కర్ర ఫస్ట్ వాళ్ళకి ఏం వస్తున్నాయో అనేది చూద్దాం.
రొయ్యలు ఏరాలి ఈరోజు మనం. రొయ్యలు ఏరుకుంటా బాగాలే. ఎండకాయ పిల్ల పడింది చూడొకటి.
ఎంటకాయ పిల్ల ఒకటి వచ్చింది.
వేసుకుంటా వేసుకుంటా పోయి ఒక అర కేజీ రొయ్యలన్నా ఏరాలి.
సన్న జల్ల ఒకటి, ఎంటకాయ పిల్ల ఒకటి వెళ్ళిపోతుంది అది. మొన్న కూడా కరిసింది. వదలటంలో పట్టుకుంటే గిట్ట. ఒక ఎంటకాయ ఒక జల్ల అయితే వచ్చింది. ఒక గిట్టే ఉన్నట్టుంది.
ఒక గిట్టే ఉండేది.
ఒక గిట్టే ఎట్ట పట్టుకుంటుంది. ఈరోజు సన్నపాలు తెచ్చిల్లా, అందుకని రొయ్యలు కూడా ఎగరలే ఈరోజు. పెద్దలు వచ్చినప్పుడు రొయ్యలు అయితే ఎగురుతూ ఉంటాయి. పారుదల ఎక్కువగా ఉందిలే ఈరోజు.
రొయ్య పీసులు ఎగరుతున్నాయి ఇప్పుడు, ఎగరల. రొయ్య పీసు.
ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకైతే వెళ్తా ఉన్నారు వాళ్ళు అయితేను. తెప్ప మీద అయితే వెళ్తా ఉన్నారు. చూడండి ఎట్ట పోతున్నారు. ఆ ఒడ్డుకైతే వెళ్ళిపోయారు. రొయ్య పీసులు, ఎంటకాయలు.
ఎంటకాయలు, ముక్కు చేప చూడండి.
ఇదేం చేప ఇది?
ఇది
విమానం చేప ఉన్నట్టు.
విమానం చేప.
రొయ్యలు భలే ఎగిరిపోతున్నాయి. అండి.
ముక్కు చేపలు అయితే పడ్డాయి. ముక్కు చేపలు.
ఇదైతే విమానం చేప, విమానం ఉన్నట్టుంది. చూడండి ఎట్టుందోనా. అయితే ముక్కు చేపలు, టైగర్ రొయ్యలు, టైగర్ రొయ్యలు అయితే పడాయి.
టైగర్ రొయ్యలు ఎగిరేస్తున్నాయి.
ఎగిరేస్తున్నాయి చిప్పంలో నుంచి పోయి. ఎంటకాయలు రెండు.
సరే బయలుదేరదాం.
ఇంటికైతే వచ్చేసాము, ఇప్పుడే వచ్చాము ఇంటికైతేను. వలగడ నానేసేస్తున్నాం అనమాట బకెట్లు వేసి. ఇగో ముక్కు చేపలు చూడండి, అంటే ముక్కు ఉంటుంది అనమాట వీటికి. ముక్కు అయితే చూడండి ఎట్టుందనో,
ముక్కు కొంగ ముక్కులాగా ఉంటుంది అన్నమాట వీటికి, పొడుగ్గా.
పొడుగ్గా అనమాట ముక్కు చేపలు
ముక్కు చేపలు రెండు పడ్డాయి, జత పడ్డాయి అన్నమాట.
జత అన్నమాట.
అంటే మేము పోయిన పైన వాతావరణం మబ్బులు మగడాలుగా గాలి వాతావరణం వల్ల
అంటే పోటుగాడ ఎక్కువగా ఉన్నాయి, నీళ్లు కూడా ఎక్కువగా పోస్తా అనింది అనమాట. రొయ్యలు కానీ వెళ్ళాము, నీళ్ళు తగ్గిపోతాయేమని అయితే నీళ్ళు ఫుల్గా అయిపోయాయి అనమాట. రొయ్యలకు బాగాలంటే 4 గంటలకు వెళ్ళాలన్నమాట, పొదుగుతోటే నీళ్ళు అయితే తగ్గిపోతాయి. అంటే మేము ఉదయాన్నే వెళ్ళామన్నమాట ఈరోజు. చూడండి ముక్కు చేపలు బాలింతలో ఎక్కువ తింటారు వీటిని,
బాలింతలో ఎక్కువగా తింటారు.
బాలింతలకి వండేస్తారంట వీటిని అయితేను. చూడండి ఇవి అయితే
ఈ ముక్కు చేపలైనా పడేదానికి నీళ్ళు ఫుల్గా ఉండటం వల్ల లేకపోతే అవి పడిపోయినాయి ఎక్కువగా.
ఇప్పుడు తిరుగుదల అయినాయి అనమాట నీళ్ళు. ఇంకా ఈ తగ్గేటప్పటికి 4-5 అవుతుంది అనమాట నీళ్ళు తగ్గేటప్పటికి. అప్పుడు దాకా ఏడుంటామని ఇంటికైతే వచ్చేసాము. పడిన చేపలు అయితే ఇవి అనమాట. ఎంటకాయ పిల్లలు కొన్ని, టైగర్ పీసులు ఇవి అయితే పడ్డాయి. ఇదేం చేప విమానం ఉన్నట్టుంది, ఈ చేప అయితే పడింది. అయితే పడినాయి అనమాట ఈ రోజుకి. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరినా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. అయితే ఈరోజు మునక్కాయ వేసి కూర అయితే చేయబోతున్నాను అనమాట. కూరక్క అయితే తెచ్చుకున్నాం పోయిన దానికి.